ఎమ్మెల్యే పదమూడు మంది చనిపోయిన కార్మికులు ఉద్యోగాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
చనిపోయిన కార్మికుల పిల్లలకు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కల్పించకపోతే మున్సిపల్ అధికారులను ఊడ్చేస్తాం అని తెలిపారు ఉద్యోగులు. వినూత్నంగా సోమప్ప సర్కిల్ నందు చీపుర్లతో శుభ్రం చేస్తూ నిరసన తెలిపారు. ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో విధులు నిర్వర్తిస్తూ మరణించిన కార్మికుల పిల్లలకు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కల్పించాలని, లేకపోతే అధికారులను ఊడ్చేస్తామంటూ కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. నాలుగవ రోజు దీక్ష సందర్భంగా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాసిం వలీ దీక్షను ప్రారంభించారు. కార్మికులతో పని చేయించుకుని మరణించిన తర్వాత వారి కుటుంబ సభ్యులను వీధిపాలు చేయటం మున్సిపల్ అధికారులకు తగదని, ఇది మంచిది కాదని, తక్షణమే వారి పిల్లలకు అవుట్సోర్సింగ్ ఉద్యోగం కల్పించాలని ఆయన తెలిపారు. అనంతరం కార్మికులతో AITUC ఐఎఫ్టియు ఆధ్వర్యంలో దీక్షా శిబిరం నుండి ర్యాలీ చేపట్టారు. సోమప్ప సర్కిల్ నందు వినూత్నంగా కార్మికుల కుటుంబ సభ్యులు చీపుర్లను చేతపట్టి చెత్తను శుభ్రం చేస్తూ నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో AITUC తాలూకా కార్యదర్శి తిమ్మగురుడు, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు ప్రసాద్, మున్సిపల్ కార్మిక నాయకులు ఎల్లప్ప, శివప్రతాప్, AITUC పట్టణ కార్యదర్శి విజయేంద్ర, మున్సిపల్ కార్మిక నాయకులు భీమన్న గౌడ్, సల్మాన్, యోహాన్, ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
పారిశుద్ధ కార్మికులు విధులు నిర్వర్తిస్తూ మరణించినటువంటి పదమూడు మంది మరణించడం జరిగింది. అదే పదమూడు మంది సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి AITUC అదేవిధంగా ఐఎఫ్టి ఆధ్వర్యంలో గత నాలుగు రోజుల నుంచి కూడా నిరసన దీక్షలు చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మున్సిపాలిటీలో వివిధ సమస్యలు ఉన్నప్పుడు కూడా కార్మికులు పనిచేసి వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి మరణించడం జరిగినటువంటి కుటుంబ సభ్యులకు మీరు ఇచ్చే గౌరవం ఇదేనా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. దీంతో పాటు వివిధ మున్సిపాలిటీలో పనిచేసినటువంటి పారిశుద్ధ కార్మికులు చనిపోవడం జరిగింది. చనిపోయినటువంటి మున్సిపాలిటీలో హిందూపురం గాని, గుత్తి గాని, అదేవిధంగా కదిరి గాని, డోన్ గాని, ఆదోని గాని, కర్నూలులో మున్సిపాలిటీలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వడం జరిగింది. కానీ ఎమ్మెల్యేలో మాత్రం ఎందుకు ఇవ్వలేకపోతున్నారని చెప్పి సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారు మేము నిలదీస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు మీరు మొద్దు నిద్ర మానుకుని నాలుగేళ్ల పుణ్యకాలం మొత్తం కూడా గడిచిపోయింది. ఈ కుటుంబ సభ్యులు తినడానికి తిండికి లేదు, కనీసం పని చేసుకోవడానికి ఉపాధి లేక నానా అవస్థలు పడుతున్నటువంటి తరుణంలో ఈ కుటుంబాన్ని ఆదుకోవాలంటే తక్షణ మున్సిపాలిటీలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కల్పించి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి సందర్భంగా AITUC డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఈ సమ్మెను మరింత, ఈ దీక్షను మరింత ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ హెచ్చరిస్తున్నాం.
కరోనా టైప్ లో చనిపోయినాడు మా భర్త. నలుగురు పిల్లలు పట్టుకుని మేము ఎట్లా బతకాలి? రోడ్ల పైన పడినాం. మాకు అది ఎవరు ఆదరికి దారుకునే వాళ్ళు ఎవరు లేరు. మేము ఎట్లా బతకాలో పిల్లల్ని పట్టుకొని చదువుకునే పిల్లలకి అడిగి పనులు చేసుకుంటున్నాము. మేము ఇట్లా ఎన్ని ఏళ్ళు బాధపడాలా? ఈ సంవత్సరం ఆ సంవత్సరం అనుకుంటే ఇట్లా నెలలు గడుపుతున్నారు, ఏళ్ళు జరుగుతున్నవి. మేము ఎలాగ బతకాలి? ఇడి పిల్లలు పట్టుకొని బాడిగిళ్ళ ఉండి.
ఏంటి మిత్రులారా, ఈరోజు ఎమ్మిగనూరులో పదమూడు మున్సిపాలిటీలో పదమూడు మంది చనిపోయిన కార్మికుల కుటుంబాలు ఇవాళ రోడ్లు పడ్డాయి. ఎందుకంటే ఇవాళే ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం కాదు, ఇది దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి అధికారులతోటి ఎన్నోసార్లు విన్నపాలు జరగడం జరిగింది. కాబట్టి ఈ అధికారులు పట్టించుకోవడం లేదు. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఈ రోజు ఈ రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి. పదమూడు మంది కుటుంబాలు ఇవాళ రోడ్డును పడ్డారు. కాబట్టి వాళ్ళ తరఫున ఏఐటిసి ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం చేపట్ట పట్టడం జరిగింది. అదేవిధంగా మరి నాలుగు రోజులు దీక్ష కొనసాగుతుంది. ఈ నాలుగు రోజుల సందర్భంగా మరి ఈ ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న కమిషనర్ కానీ ఏమాత్రం మరి చీమ కుట్టినట్లు కూడా లేదని పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే మరి వాళ్ళకి పదమూడు మంది కుటుంబాలకు ఉద్యోగాలు ఇచ్చేంత వరకు ఐఎఫ్టియు ఏఐటిసి తరఫున ఉద్యమాలు చేస్తామని చెప్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా తీవ్రతం చేస్తాం, ఈ ప్రభుత్వం దిగిరాకపోతని చెప్పి విజ్ఞప్తి చేసి ఈ అవకాశం ఇచ్చిన ఇచ్చిన అన్నందరికీ ధన్యవాదాలు చెప్తూ నా పేరు రాజు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున మరి విన్నపాలు చేస్తున్నాం.
ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో మాతో పాటు పనిచేస్తూ మరణించినటువంటి పదమూడు మంది కార్మికులను వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిని విధుల్లోకి తీసుకోవాలని శాంతియుతంగా రిలే నిరాహార దీక్షలు మున్సిపల్ ఆఫీస్ ముందు జరపడం జరుగుతుంది. అయినప్పటికీ ఐదు సంవత్సరాల నుండి ఇంతవరకు చనిపోయిన కార్మికులకు ఎటువంటి న్యాయం జరగలేదు. మరి ప్రభుత్వాన్ని మేమైతే ఒకటే అడుగుతున్నాం, చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకు ఉద్యోగ ఉపాధి కల్పించాలి. కొన్ని ఊర్లలో మదనపల్లి, తణుకు, పుట్టపర్తి, మరి అలాగే హిందూపురం ఇలాంటి చోట్ల తీసుకున్నారు. పక్కన ఆదోన్లో కూడా తీసుకున్నారు. అయితే ఎమ్మిగనూరులో ఉద్యోగ అవకాశం కల్పించడం లేదు. చనిపోయిన కార్మిక కుటుంబాలకు వెంటనే ఉద్యోగాలు తీసుకోవాలి. లేని పక్షంలో మరి రేపు వారంలో కూడా నిరవధిక సమ్మెకు వెళ్తామని చెప్పి ఎమ్మిగనూరు మున్సిపల్ కార్మికులందరి తరఫున మా మున్సిపల్ అధికారులను, కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మా యొక్క కార్మికులకు న్యాయం జరగకపోతే మళ్ళీ ఈ ఉద్యమాన్ని ఎమ్మిగనూరు నుంచి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకువెళ్తామని చెప్పి హెచ్చరిస్తూ మరి ఏఐటీసీ నాయకుడు నా పేరు శివకృష్ణ, ఎమ్మిగనూరు మున్సిపల్ కార్మికుడిని.